Border Gavaskar trophy జరుగుతుండగానే సీనియర్ స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ అనూహ్యంగా రిటైర్మెంట్ ప్రకటించాడు. తుది జట్టులో చోటు దక్కడం కష్టమేనని క్లారిటీ రావడంతో వీడ్కోలు పలికేశాడు. గబ్బా టెస్ట్ ముగిసిన వెంటనే టీమిండియా ఇటు మెల్బోర్న్ కు బయలుదేరితే అశ్విన్ స్వదేశానికి వచ్చేశాడు. అయితే అశ్విన్ రీప్లేస్మెంట్ గా బీసీసీఐ సెలక్షన్ కమిటీ మరో ఆల్రౌండర్ ను ఎంపిక చేసింది. ఎవ్వరూ ఊహించని విధంగా ముంబైకి చెందిన తనుష్ కొటియాన్ కు ఆసీస్తో చివరి రెండు టెస్టులకు పిలుపునిచ్చింది. మెల్బోర్న్ వేదికగా డిసెంబర్ 26 నుంచి ప్రారంభమయ్యే నాలుగో టెస్టుతో పాటు జనవరి 3 నుంచి సిడ్నీ వేదికగా జరిగే చివరి టెస్టుకు తనుష్ కొటియాన్ భారత జట్టుకు అందుబాటులో ఉండనున్నాడు. ఆఫ్ స్పిన్నర్ అయిన 26 ఏళ్ల తనుష్ కోటియాన్ ముంబై తరపున దేశవాళీ క్రికెట్లో అద్భుతంగా రాణిస్తున్నాడు. విజయ్ హజారే ట్రోఫీలో మెరుగైన ప్రదర్శన కనబరిచాడు. 10 ఓవర్లు బౌలింగ్ చేసి 38 పరుగులు ఇచ్చి 2 వికెట్లు పడగొట్టాడు. అశ్విన్ తరహాలోనే ఆఫ్ స్పిన్ వేయడంతో పాటు లోయర్ ఆర్డర్లో బ్యాటింగ్ చేయగల సామర్థ్యం ఉండడం తనుష్ కోటియాన్ కు కలిసొచ్చే అంశం. ప్రస్తుతం ఆసీస్ పర్యటనలో ఉన్న టీమిండియా సీనియర్ స్పిన్నర్లు రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్లతో కూడిన స్పిన్ విభాగంలో తనుష్ కోటియాన్ కు భాగం కానున్నాడు. ఇప్పటి వరకు 33 ఫస్ట్ క్లాస్ మ్యాచ్లు ఆడిన తనుష్ కోటియాన్ 101 వికెట్లు పడగొట్టాడు. ఇందులో 3 సార్లు 5 వికెట్ల ఘనతను అందుకున్నాడు. బ్యాటర్ గా 2 శతకాలతో పాటు 13 హాఫ్ సెంచరీలతో 1525 పరుగులు చేశాడు. అలాగే 2023-24 సీజన్లో ముంబై జట్టు రంజీ ఛాంపియన్ గా నిలవడంలోనూ ఈ ఆల్రౌండర్ పాత్ర చాలానే ఉంది. రంజీ సీజన్లో 41కి పైగా యావరేజ్తో 500కు పైగా పరుగులు చేయడంతో పాటు 29 వికెట్లు తీశాడు. తద్వారా ప్లేయర్ ఆఫ్ the టోర్నీగా నిలిచాడు. ఈ ప్రదర్శనతోనే ఆసీస్తో టెస్ట్ సిరీస్ కు సెలెక్టర్లు అతన్ని ఎంపిక చేశారని తెలుస్తోంది.